ఏమైంది, నాతో మాట్లాడతలేవు, నేనేం చేశాను, నేనేమైనా తిట్టానా, నీ గురించి బ్యాడ్గా మాట్లాడినానా, ఏం చేశాను, నాతో మాట్లాడొచ్చు కదా ప్లీజ్, కనీసం వారానికి ఒక్కసారైనా ఫోన్ చేస్తలేవు, అప్పట్లాగా మాట్లాడతలేవు అని కొంతమంది అడుగుతారు కదా మనని. అడుగుతారు కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు మన గురించి ఎందుకు అలా అడుగుతారంటే, ఎందుకు మాట్లాడతలేవు అని అంటారు కదా, వాళ్ళకి మీరు ఏం సమాధానం ఇవ్వాలి తెలుసా అండి? నువ్వు నేను లేనప్పుడు నా గురించి వాళ్ళతోటి వీళ్ళతోటి నా గురించి ఏం బ్యాడ్గా మాట్లాడి నువ్వు, అది నాకు తెలిసింది కాబట్టి నీతోటి నేను ఎంత దూరం ఉంటే అంత నాకే మంచిది అన్నట్టు నేను దూరం ఉంటున్నా. ఇప్పుడు వచ్చి నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టు హా హూ అని నటిస్తే ఇక్కడ ఎవరు చెవులలో పూలు పెట్టుకోలేరు అని చెప్పేశారు. కరెక్ట్గా ఇదే చెప్పేశారు. ఎందుకంటే మన గురించి మనతోటి మంచిగా ఉంటూ పక్కన వాళ్ళ దగ్గరకు పోయి బ్యాడ్గా చెప్తారు చూడు, అసంటి వాళ్ళకి చెప్తున్నాను. మన ముంగట బాగా ప్రేమగా నటిస్తారు, పక్క నుండి బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తారు చూడు. ఇది ఎవరికి సాధ్యమవుతుంది అంటే దోస్తాలో మాత్రమే సాధ్యమవుతుంది. ఒక ఆడదానికి ఆడదే శత్రువు అంటారు చూడు, ఆడలకు మాత్రమే సహజం తెలుసా. మళ్ళీ ఇది ఈ క్యారెక్టర్ మొగోళ్ళ దాంట్లో ఉండదు, అంటే మొగోళ్ళని అంటే <laughs> I mean boys దాంట్లో ఉండదు ఈ క్యారెక్టర్ అసలు ఉండదు. ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ నన్ను ఇట్లా చేసింది కదా, ఇప్పటికీ నేను మర్చిపోలేను, మైండ్కి వెళ్ళి అస్సలు తీయలేను. నాతో మంచిగా ఉంటుంది, ప్రేమగా ఉంటుంది, కానీ నా గురించి పక్కన పోయి బ్యాడ్గా స్ప్రెడ్ చేసింది. నా పీకల మీద వచ్చే వరకు నాకే తెలీదు పక్క నుండి వెన్ను పొట్టు పొడుస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటి వాళ్ళతోటి కొంచెం జాగ్రత్త ఉండాలి. దోస్తానం చేసేటప్పుడు ఆచి తూచి ఆలోచించి దోస్తానం చేయండి. నేను నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను 3 ఇయర్స్ 4 ఇయర్స్ తనతో కలిసి ఉన్నా కానీ నన్ను కాస్త కూడా అర్థం చేసుకుని మళ్ళీ నా గురించే బ్యాడ్గా స్ప్రెడ్ చేసింది. అలాంటి అమ్మాయిలు ఉంటారు, చూసి ఉండండి గర్ల్స్, ఎంతకైనా మంచిది.